So coming back to the question మీరు అడిగిన దానికి, Kannappa is an entertainment vertical, education vertical, other verticals ఉన్నాయి. ఆ వాటికి వీటికి సంబంధం లేదు. They have the different bosses.
It will not affect, each vertical will not affect other vertical.
No, will not affect any. No,
Anything happens to the other vertical, this this will not affect.
nothing, nothing, hundred percent.
Sure about that? Okay, good. అట్లా ఉంటే బాగుంది.
But only thing it I have to be careful is being చాలా డిసిప్లిన్డ్గా ఉండాలి అంకుల్. దీన్ని దాన్ని మర్జ్ చేయకుండా, it's a very thin line.
అవును.
అది వెరీ థిన్ లైన్ని మేనేజ్ చేయడమే దానికి డిసిప్లిన్ కావాలి.
అంటే all said and done, it's a family, total entire family unit కాబట్టి తెలియకుండా ఒకదానికి ఒకటి thin, as you said, it is thin line. So ఇక్కడ అక్కడ అక్కడక్కడ అవుతానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఒక effect వస్తే డెఫినెట్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఉన్నాయి, బట్ we very అందుకే ఇప్పుడు ఆ, అంటే సైజ్ పెరిగేసరికి యాక్చువల్గా నేను ఈరోజు నా సంస్థలో డబ్బులు ఖర్చు పెట్టాలన్నా కూడా నేను ఓచర్ పైన సంతకం పెట్టాలి.
పెట్టాలి, తప్పదు.
సో అయినా ఆ- ఒకటే అన్నారు వచ్చిన వాళ్ళందరూ, ఆడిటర్స్ వీళ్ళందరూ, మీరు అనుకున్నట్టు మొత్తం రెడీ చేస్తాం కానీ మీరు మా మేము చెప్పిన బాటలో మీరు డిసిప్లిన్డ్గా ఉండాలి ఫైనాన్స్ వరకు అన్నారు. సరే, ఓకే
ఇప్పుడు మొత్తం మీ నాన్న కానీ నిన్ను అందరు మీ అందరిని చూస్తే నాకు ఒక రకంగా గర్వంగా ఉంటుంది, ఒక రోజు కోపం వస్తుంది మిమ్మల్ని చూస్తే, చాలా కోపం వస్తుంది, మామూలు కోపం కూడా కాదు.
uncle.
ఎందుకంటే ఆయన పాపం చాలా కష్టపడ్డాడు, చాలా చిన్న చిన్న చేసి అసిస్టెంట్ డైరెక్టర్ చేసి డ్రిల్ మాస్టర్ చేసి ఇంత చేసి తను ఒక వచ్చి తన గౌరవాన్ని పెంచుకుంటూ మొత్తం ఇవాళ యూనివర్సిటీ అయ్యి ఛాన్సలర్ అయ్యి ఇంత ఎస్టాబ్లిష్ చేశాడు. ఇంత చేసినప్పుడు అంటే మీ నాన్న పడ్డ కష్టం చూసి మీరు why why don't you behave like a normal man? అంటే మీరు ఆ బౌన్సర్లు గిౌన్సర్లు పెట్టి ఆ కల్చర్ ఎందుకు చేసుకున్నారు? నాకు నీకు ఒకసారి నీకు చెప్పా కూడా ఎప్పుడు లాంగ్ బ్యాక్, ఎందుకు నువ్వు అట్లా నాన్న ఏదో చేశాడు, ఆయన ఎంపీ కాబట్టి ఉంది, మీకెందుకు అని తిట్టా. బట్ I I remember ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చెప్పినట్టు గుర్తు. ఎందుకు చేస్తారు మీరు అట్లా మామూలుగా? Why don't you behave like a normal man?
Uncle, to answer your question, we're not normal people uncle.
ఎందుకు కాదు? You are a normal man, just a common man.
నాతో మీరు వచ్చి ఈరోజు ఇప్పుడు కార్లో మేము టింట్ వేసుకోకూడదు, సుప్రీంకోర్టు రూల్ ప్రకారం కార్లో టింట్ వేసుకోకూడదు, ఫిల్మ్ వేసుకోకూడదు.
ఇది అవును అవును
నా నేను ట్రాఫిక్లో వెళ్ళి ఆ, అక్కడ వెయిట్ చేస్తాను, మీరు నాతో కార్లో రండి.
విష్ చేస్తారు మామూలు, ఏమవుతుంది, hi hi అంటారు అందుకే.
No, it doesn't stop it doesn't stop there. వాళ్ళు వస్తారు, ఫోటోలు తీసుకోవాలనుకుంటారు. మీరు we create a kind of nuisance to the public when we're approachable. మేము కానీ బాగా అప్రోచబుల్గా ఉన్నామంటే, ఒక లెవెల్ ఆఫ్ యాక్టర్స్ అప్రోచబుల్గా ఉన్నామంటే we create public nuisance. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెస్టారెంట్కి వెళ్తాను నేను, క్యాజువల్గా నేను పాటికి నేను వెళ్తాను, రెస్టారెంట్లో కూర్చుంటాను, వైఫ్తో తింటాను, వస్తాను. వచ్చేటప్పుడు దారిలో ఎంతోమంది ఫొటోస్ అడుగుతారు. కొంతమందికి ప్లీజ్ ఫ్యామిలీతో ఉన్నాం అంటాం, కొంతమంది వాళ్ళకేంటి నేను వాడి ఇంట్లో ఉండేవాడిని అంటే టీవీలో చూస్తుంటారు, ఫోన్లో చూస్తూ వాడికి నేను క్లోజు, విష్ణు విష్ణు ఒక్క నిమిషం పైన పడుతుంటాడు, you have to either look at your wife. అదే నా పక్కన ఒక ఇద్దరు ఉన్నారనుకోండి, మీరు అప్రోచ్ అవ్వడానికి టూ టైమ్స్ ఆలోచిస్తారు. So that is the only thing. కానీ ఒకప్పుడులాగా ఫ్యాక్షను అది ఇది ఏమీ లేవు. It's only ninety percent of the time we are all very private people.
అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు ఉంటాడు, ఆయన ఎవరు లేకుండా ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా ఉన్నారేమో నాకు తెలియదు కానీ వన్ టూ ఇయర్స్ వరకు ఒంటరిగానే తిరిగేవాడు. హ్యాబిట్ సెంటర్లో రోడ్డు మీదకి వచ్చేవాడు. నాగార్జున కూడా సినిమాలకు వచ్చేవాడు.
See అంద అందరి అందరికీ నాగా ఇదేంటి బాలకృష్ణ గారుకున్నంత యాటిట్యూడు, ఆ కూల్నెస్, అప్రోచ్ అయితే దెబ్బలు తింటారని జాగ్రత్తగా ఉండాలి ఆయనకి అనేది ఉంటుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. దుబాయ్కి వెళ్ళాను నేను, నాన్నగారిని అమెరికా నుంచి తీసుకొస్తున్నా. ఇది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్. అమెరికా నుంచి వస్తున్నాం, నాన్న మేమందరం ఒక క్లబ్ కార్లో వెళ్తున్నాం, అక్కడ గోల్ఫ్ కార్ట్లో ఎయిర్పోర్ట్ లోపల. అమ్మ నాన్న కార్లో బండిలో కూర్చున్నారు. దిగిరే అక్కడ అమ్మకి పర్ఫ్యూమ్ కావాలంటే పోయి తీసుకురారా అన్నాడు. సార్ నేను దిగెళ్ళి పర్ఫ్యూమ్ కొంటున్నాను. ఇద్దరు స్టూడెంట్స్ వచ్చారు. అన్నా మేము అమెరికాలో ఉన్నాం, ఫ్లైట్లో చూసాం ఫోటో అన్నాను. ఓకే వచ్చాను, నిలబడాను, ఫోటో ఆయన చూస్తున్నారు నాన్నగారు. ఇద్దరు కుర్రాలు వెళ్ళిపోయి నేను బిల్లు కట్టి వెనక్కి తిరిగి చూసేసరికి నాన్నగారు ఇక్కడ కదా కూర్చున్నారు. ఆ కుర్రాళ్ళు ఇద్దరు ఇక్కడ ఉండి, అరే నువ్వు వెళ్ళరా, లేదు నువ్వు వెళ్ళి అడగరా, నువ్వు వెళ్ళి అడగరా అని అంటున్నారు. ఆయన ఇలా చూసి అన్నాడు. వాళ్ళిద్దరు ప్రిన్సిపల్ ముందు నిలబడతారు చూడండి, అలాగొచ్చారు. ఏ ఊరు అని అన్న. తల్లిదండ్రులు ఏం చేస్తారు? అమ్మా నాన్న జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఫోటో కావాలా, వెరీ గుడ్ అని దిగాడు ఆయన. నా దగ్గరకు వచ్చి చేయి పట్టుకున్న ఫోటో తీసుకున్న వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళేసరికి వేరే విధంగా. సో ఆ యాటిట్యూడ్, ఆ స్టేచర్ వచ్చిన తర్వాత మీరు కూడా ఎలా బిహేవ్ చేయాలో తెలుస్తుంది. సో అంతేగాని uncle, other than that fifty percent of the time మీరు ఎప్పుడైనా సరే నాకు తెలిసి యాక్టర్స్ పక్కన మీరు కానీ సెక్యూరిటీని చూసారంటే so that you are your you won't approach them unruly, that is the only reason. కానీ అండ్ జనాలది తప్పు కాదు అంకుల్, వాళ్ళకేంటి ఫోన్లో చూస్తారు, మాట్లాడే చూస్తే, ఇంటర్వ్యూ చూస్తే I'm becoming personal to them. And చాలాసార్లు మాకు ఉన్న మిస్టేక్ కూడా ఏంటంటే, విష్ణు బాగున్నావా అని అంటారు కొంతమంది. టక్కని మీరేమన్నా పరిచయమా లేదా, బాగున్నానండి, బాగున్నారా బాగున్నారా, సెకండ్ సెంటెన్స్కి దొరుకుతాం అన్నమా, అర్థం అవుద్ది వీళ్ళు మనకు తెలుసా తెలీదా అని.
తెలియదు కదా,
చాలా ఎంబారసింగ్గా ఉంటుంది అలాంటి సిచ్యువేషన్స్.
మామూలుగా తప్పదు అది.
అంటే ఒకటి ఉంటుంది, ఇది చిన్నది ఏంటంటే ఈ what ever మీరు చెప్పే బౌన్సర్లు కానీ లేకపోతే మన చెంచాలు కానీ ఇంకోళ్ళు కానీ ఉంటే.
చెంచా is wrong word. అది మీ జనరేషన్, మా జనరేషన్ ఉండదు.
మా జనరేషన్లో మేము వాడేవాళ్ళం.
మా జనరేషన్లో ఇప్పుడు ఏమంటే ఏమన్నా ఒకటి ఏం మాట్లాడితే ఎవడికి ఫీల్ అవుతాడో, ఎక్కడ ఫీల్ అవుతాడో తెలీదు. పెద్ద మాది వోక్ జనరేషన్ అని అయిపోయింది అంకుల్.
వాళ్ళు? సార్ వస్తున్నారు, సార్ వస్తున్నారు అంట. ఇప్పుడు ఎవరు చెప్పరు, మామూలుగా వెళ్తా అంటే అఫ్కోర్స్ నువ్వు చెప్పినట్టు అబ్జర్వ్ చేసి వచ్చేవాళ్ళు వస్తారు.
అలా- అది చెంచా.
ఈ ముందు చెప్పారు ఏ, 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 ఏ అంటా ఉంటే ఎవరు ఎవరని చూస్తారు అది.
దాన్ని- దాన్ని ఏమంటారు? దాన్ని దాన్ని బెస్ట్ తిట్టేది ఒక ఆయన తిడతాడు, కోట శ్రీనివాసరావు గారు. ఆయన తిడతాడు. ఆయన తిట్టేది మేమందరం ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే అంకుల్, ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన వాళ్ళం మేమందరం. మేము అలాంటివి చేయం, ఎందుకంటే మా ఫాదర్స్ వాళ్ళందరూ చేయలే. సో మాకు తెలుసు ఎంతవరకు పరిమితం, ఎంతవరకు పరిమితం కాదనేది. ఆ లైన్లు మాకు తెలుసు. కొత్తగా వస్తారు చూడండి, వాళ్ళు చేసే దాంట్లో ఉన్నారు. That I don't endorse, అది చాలా తప్పది. వన్స్ లొకేషన్లో దిగిన తర్వాత ఒక్క సెక్యూరిటీ ఉండకూడదు అక్కడ. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళను సమానులే మీకు. లైట్ బాయ్ లైట్ బాయ్ నేను ఇద్దరం సమానులమే. So we are all we are all ఆ రోజుకి వచ్చి పనిచేసే కూలీలు మేము అందరం. So we are all the same. So అక్కడ ఒక్కడికొక్కడికి ఇబ్బంది ఉండదు అక్కడ.
ఎందుకంటే డిస్టర్బ్ చేయను. ఆ తన రిలీజు తనకుంది, నీ రిలీజ్ నీకుంది. ఇద్దరు సినిమాలు చాలా బాగా ఆడాలి.
Thank you.
ఇద్దరు బాగుండాలి, ఫ్యామిలీ బాగుండాలి. అంటే నాకు ముద్దు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.